Hello, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకరోజు ఒక టైలర్ బట్టలు కుడుతున్నప్పుడు ఏం చేస్తాడు? బంగారం తీగ కుట్టడానికి దాని బ్యాక్ ఎండ్లో నార్మల్ థ్రెడ్స్ని యూస్ చేస్తాడు కదా, అది యూస్ చేస్తాడు, మంచిగా కుడతాడు, డ్రెస్ చాలా బాగుంటుంది, ఆ అమ్మాయి వేసుకుంటుంది, it's like అందరికీ బాగా కనబడుతుంది, ఓ గోల్డ్తో తయారైందా తీగలు అనేసి. He was appreciated, the gown was appreciated. కానీ లోపల ఉన్న థ్రెడ్స్ ఉన్నాయి చూసారు, ఆ థ్రెడ్స్ బాధపడుతూ ఉండేవంట. బయటకు వీళ్ళు అందంగా కనిపించాలంటే లోపల నేను ఇంత ఎఫర్ట్ పెడతాను కదా, నేను ఎవరికి కనిపించట్లేదే అని. ఒకరోజు ఏమైందంట, ఆ గౌన్కి ఆ అమ్మాయి పాప వేసుకొని వెళ్ళిన తర్వాత సెకండ్ టైం థర్డ్ టైంకి ఆ గోల్డ్ తీగ ఏదైతే ఉందో ఆ బంగారం తీగ ఊడిపోయింది. అది ఊడిపోయినప్పుడు లోపల స్టిచ్చెస్ కనిపిస్తూ ఉంది అనమాట. అప్పుడు అంటే ఒకరు వెళ్ళిపోతేనే నా ఇంపార్టెన్సా అని థ్రెడ్స్ అనుకున్నాయంట. అప్పుడు టైలర్ అంటాడు, కాదు కాదు, నువ్వు కనిపించట్లేదు అంటే నీ వాల్యూ లేదని కాదు, నువ్వు ఉన్నావు కాబట్టే ఆ గోల్డెన్ థ్రెడ్ యొక్క అందం ఉంది, నువ్వే లేకపోతే అది ఊడిపోయింది. Yeah, this is just a story, but here see, చాలామంది హౌస్ వైఫ్స్ అనుకుంటారు నా లైఫ్ ఇలానే వెళ్ళిపోతుంది, నేనేం చేయలేకపోతున్నాను, నేనేం అవ్వలేకపోయాను, నేను ఏదో అయిదాం అనుకున్నా ఇంకేదో అయిపోయాను, నేను సాక్రిఫైస్ చేసేసాను కానీ నేనేం చేయలేకపోయాను, నాకు ఆ వాల్యూ కూడా లేదు అని చాలామంది ఏడుస్తారు. I have seen many people. నేనేమంటా అండి, your life is still big. ఎవరన్నారు ఇప్పుడే అయిపోయింది లైఫ్ అని? You can still start. ఇక్కడి నుంచి మళ్ళీ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే baby steps నుంచి స్టార్ట్ చేసి తిరిగి మీ career స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ అక్కడ మీకు నేను ఏమైనా హెల్ప్ చేయగలనిపిస్తే I'm really here to help you, because I understand that pain. మీకు నాకు మనతో మాట్లాడాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మన డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వటం జరిగింది. Simply dial that number and get enrolled. But before that, ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం like, share and subscribe. Thank you.